బ్రహ్మదేవుడు ఇంకా విష్ణుదేవుడు సతీదేవితో శివుని యొక్క వివాహం గురించి శివునితో విన్నవించగా దానిని అంగీకరించిన శివుడు అక్కడి నుండి అదృశ్యమవుతాడు. శివుని దగ్గరకు వచ్చిన దేవతలందరూ వారి స్థానాలకు వారు చేరుకుంటారు. సతీదేవి ఆశ్వయుజ శుక్ల అష్టమి నాడు ఉపవాసం చేసి శివుణ్ణి భక్తితో పూజించి నందావ్రతాన్ని పూర్తి చేస్తుంది. నవమి రోజు సతీదేవి ధ్యానంలో ఉండగా శివుడు ప్రత్యక్షమవుతాడు. శివుణ్ణి దర్శించిన సతీదేవి సిగ్గుతో శిరసు వంచి నమస్కరిస్తుంది. సతీదేవి యొక్క కోరిక తెలిసినప్పటికీ శివుడు సతీదేవి యొక్క స్వరాన్ని వినాలనే కోరికతో, ఓ దక్షపుత్రి, నీ వ్రతానికి సంతోషించాను, వరాన్ని కోరుకో అని అడుగుతాడు. శివుని మాటలను విన్న సతీదేవి శివునిపై తనకున్న ప్రేమ కారణంగా సిగ్గుపడుతూ మాట్లాడలేకపోయింది. కానీ కొంత సమయం తర్వాత తనని తాను నియంత్రించుకుని, స్వామి, నీకిష్టమైన అనివారకమైన వరాన్ని ఇవ్వు అని సతీదేవి కోరుతుంది. వెంటనే శివుడు నువ్వు నా భార్యవు కా అనే వరాన్ని ఇస్తాడు. సతీదేవి తన కోరిక నెరవేరినందుకు ఆనందంతో మాట్లాడలేక సుకుమార హావభావాలతో తన సంతోషాన్ని తెలియజేస్తుంది. సతీదేవి ధైర్యం తెచ్చుకుని, స్వామి, తల్లిదండ్రుల అనుమతితో యథాశాస్త్రోక్తంగా నన్ను వివాహమాడి స్వీకరించండి అని తెలియజేస్తుంది. శివుడు సరే అని తన అభిప్రాయాన్ని తెలియజేసి సతీదేవిని విడువలేక విడువలేక వెనక్కి తిరిగి చూస్తూ హిమాలయ ప్రాంతాలలోని తన ఆశ్రమానికి తిరిగి వెళ్తారు. నెక్స్ట్ ఎపిసోడ్లో సతీదేవిపై శివుని యొక్క ప్రేమ గురించి తెలుసుకుందాం. Please like, share and subscribe for more updates.